కృష్ణ. ద్వాపరయుగంలో భయపడితే భక్తులు. ఇప్పుడు కృష్ణ యొక్క అర్హత సాధించాము. బృందావన వాసులు సేవకులయ్యాము. కృష్ణ నామాన్ని చెప్పే భాగ్యం దక్కింది. బృందావన వాసులకి భగవంతుడు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి వాళ్ళను చూసుకున్నారు. మనకు ఎవరు చూసుకుంటారు? మనకు మనమే గొడుగు వేసుకోవాలి. కలియుగంలోని భగవంతుడు నామరూపంలో శబ్దంలో ఉన్నారు. హరినామాన్ని చెప్పుకొని మన జన్మను ఉద్ధరించుకోవాలి. ఇప్పుడు ఇంత తెలివిగా జ్ఞానంగా ఎలా ఉన్నాము? గురువు వచ్చినాక మనము గురువిచ్చిన జ్ఞానాన్ని వృధా చేయకుండాను అప్లై చేయాలి. అప్లై చేయకపోతే అది చెడుకు దారితీస్తుంది. చెడుకు పుణ్యం తోడైతే కర్మ తొలగిపోతుంది. మనసు ఖాళీగా ఉంచకూడదు. ఉంచితే మాయ కోడింగ్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. భగవంతుడు గోలోకం నుంచి వచ్చి మన కోసం లీలలు చేశారు. భగవంతుడి శరీరం దివ్యమైనది, మన శరీరం ఏం దివ్యమైనది కాదు. జన్మ కర్మేచ మే దివ్యం. మనకు తొందరగా కర్మలు అంటుకుంటాయి. వెళ్ళే తోవలో చీమలను తొక్కేస్తాము, కర్మ వస్తుంది. ఎవరినో తిడతాము, కర్మలు అంటుకుంటాయి. అన్ని విధాలుగా కర్మలే. మనం ఉండేదే దుఃఖాలయము. మన కర్మలన్నీ పోవాలంటే భగవంతుడు గోవర్ధనగిరి పర్వత లీలలను వినాలి. ఇలాంటి కర్మలైనా పోతాయి. ఎటువంటి కర్మలు లేకుండా ఉండాలంటే ఉదయం భాగవతం క్లాసులు వినాలి. సినిమాలు చూసి కర్మలు పెంచుకుంటాము, దానివల్ల మనకి ఏమీ రాదు. జన్మనిచ్చిన అమ్మ ఒకలే, కానీ రాధారాణి అమ్మ ఇంట్లో ఉంటే నిరంతరము ఆనందమే. రాధారాణి కోసం గోవర్ధనగిరి పర్వతం వచ్చింది. ఆత్మను ఉద్ధరించుకోవడానికి ఎంత ప్రేమ చూపించాలి. ఈ శరీరం కొన్నాళ్ళకు పోతుంది. ఆమె కృపచేత మనకు అన్ని పూజలు వచ్చాయి, చేస్తున్నాం. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాధారాణి అమ్మ నా కొడుకు నా కూతురు భక్తి చేసి నా దగ్గరకు వచ్చేస్తారు అని ఎదురు చూస్తున్నారు. గోవర్ధనం నుంచి పళ్ళు అన్నీ తిని కృష్ణ బలరాములు ఆకలి తీర్చేసుకునేవాళ్ళు. కానీ అమ్మ బాధపడుతుంది, కోపడుతుందని అమ్మ పంపించినవి తినేవారు. రాధారాణి కోరిక మేరకు గోవర్ధనగిరి బృందావనంకి వచ్చింది. రాధారాణిని కృష్ణ సుందరి అని పిలిచేవారు. ముందు గోలోకంలో జరిగిన గోవర్ధనగిరి పర్వతము. ఆ గోవర్ధనగిరి పర్వతం వచ్చినాక సెలయేర్లు, గృహలు, సుందర వనాలు దివ్యంగా ఉండేవి. పర్వతాలకు రాజు గిరిరాజ గోవర్ధన్. బృందావన వాసులంతా రకరకాల వంటకాలు, ప్రసాదాలు, నైవేద్యాలు పెడతారు. అవన్నీ తినేసి అనీమోర్ అనీమోర్ అంటారు. అయిపోయిందా అయిపోయిందా అనేసని ఇంకా ఇంకా పెడుతూ ఉంటారు. భగవంతుడు అన్నీ మళ్ళీ తిరగా ఇస్తారు. గోవర్ధనగిరి పర్వతం నుంచి మాట్లాడతారు. అటువంటి బ్రజవాసులకి సేవకులయ్యాము. పులసి మహర్షి సప్త ఋషుల్లో ఒకరు. ఆ ఋషి మనవడు రావణాసురుడు. అలాంటి రావణాసురుడికి రాముడు అవతారంలో వచ్చి ఆ హరి సంహరించాడు. అలాంటి ఋషి యొక్క మనవడికి అలా జరిగినప్పుడు మనమెంత ప్రతి దాంట్లో కర్మలే ఉండిపోతాను. నా హరినామాన్ని చెప్తే మళ్ళీ పుట్టుక ఉండదు. ఈ జన్మ కర్మల్లో భవబంధాల్లో పడబోము. గోవర్ధనగిరికి చిన్నగా ప్రసాదాలు చేసుకొని గోవర్ధనగిరిలాగా ఏర్పాటు చేసుకొని హారతి చేసి అన్ని నైవేద్యాలు పెట్టి ఈరోజు గోవర్ధనగిరి యొక్క పూజ చేసుకుంటే, భగవంతుడి లీలలు వింటే మనము చేస్తున్న కర్మలన్నీ తొలగిపోతాయి. ఈ కలియుగంలో భగవంతుడు శబ్దరూపంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే పదహారు పదాల మంత్రంలోని భగవంతుడు కష్టం లేకున్నా మనకి నామాన్ని చేసుకునే విధంగా శబ్దరూపంలో ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని ఎనీ టైం చెప్పుకోండి, తరించండి, మన కష్టాలని కర్మలను తీసేసేయండి. హరే కృష్ణ. ధన్యవాదాలు.